ఇప్పుడు అక్కడ మూగ జీవాలు చచ్చిపోతుంటే, ఆ మూగ జీవాలకు నివాసము నీడ కూడా లేకుండా చేస్తుంటే, అదేవిధంగా అంతమంది విద్యార్థులు ప్రాణాలకు తెగించి ప్రభుత్వానికి ఎదురేగుతూ పోరాటం చేస్తుంటే, ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారికే సవాలు విసిరిన విద్యార్థులు రా ఇక్కడికి మేము చూపిస్తాం మూగజీవాలనని ప్రత్యక్షంగా వాళ్ళు వీడియోలు తీసి పెట్టిన వాళ్ళు, అక్కడ ఉన్నాయని నిరూపించిన వాళ్ళకి అక్కడ కొంచెం కూడా పాపం అనిపించకుండా, మూగజీవాల పట్ల పాపం అనిపించకుండా ఈ ఇన్ఫ్లుయెన్సర్లు చేస్తున్న వీడియోలు ఉన్నాయే, ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. కానీ ఇన్ఫ్లుయెన్సర్లు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరో కాదు, sushma bhupathi. నేను చెప్పేస్తున్నాను కదా పేరుతోనే. మరి sushma bhupathi ఎందుకు ఇంత నీచానికి ఒడిగడుతుంది, ఇంత ప్రమాదానికి, అంటే ఇంత ఏమంటారు అక్రమానికి పాల్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వేల జంతువుల ప్రాణాలు పోతుంటే ఆ ప్రాణాలు పోవడానికి కారణం ఒక రకంగా తను కూడా అని చెప్పాలి. ఎందుకంటే డబ్బులు తీసుకొని 20,000 తీసుకొని ఇది కేవలం గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండే, అది హెచ్సిఏకి సంబంధం లేదు అని ఎలా చెప్తావు నువ్వు? అట్లా ఎట్లా చెప్తావు? కోర్టే తీర్పునిచ్చి గవర్నమెంట్కు మొట్టికాయలేసి మూసుకొని ఉండండి రావు బాబు అని చెప్తుంటే నువ్వెవరమ్మా చెప్పడానికి? ఇక్కడ నువ్వు చేసిన వీడియోలాగా అనుకున్నావా? ఇక్కడ నువ్వు ఏ వీడియో చేసి అది నీ పర్సనల్ అకౌంట్, అది నువ్వేమన్నా చేసుకో, ఎవరికి సంబంధం లేదు. నీ పర్సనల్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నావు, నువ్వు రీల్స్ చేసుకుంటున్నావు, అవి ఎవరికి సంబంధం లేదు. నీ ఫ్యాన్స్ చూస్తారు, ఇష్టమైతే చూస్తారు, కష్టమైనోడు తిట్టుకుంటా పెట్టుకుంటారు కామెంట్స్ అన్ని కూడా. ఎందుకంటే నువ్వు దాదాపు 7 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నదానివి, అంతమంది జనాలు చూస్తున్నారే, రేపు నన్ను ఎవరు ఏమనరా, నేను ఇంతగా ఇది గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండు, యూనివర్సిటీకి సంబంధం లేదని చెప్తే నన్ను ఎవరు ఏమనరా అని చెప్పేసి నీకు ఒకటి కూడా అనిపించలేదా తల్లి? అయినా నీకెందుకు అనిపిస్తుందిలే, బెడ్ల మీదకి డ్యాన్స్ చేసుకుంటూ రోడ్ల మీదకి డ్యాన్స్ చేస్తుంటే ఇంకొకటి చూపించకూడదు, వీడియోలు చూపించకూడదని నేను చూపించట్లేదు, కానీ అందరు చూసే ఉంటారు జనాలు. ఆ పార్కులల్లా ప్రజలు కూర్చుంటారు చూసారా, స్టాండ్స్ ఏర్పాటు చేస్తారు బండరాళ్ళతోటి, దానిపైన నిలబడి నేను డ్యాన్స్ వేస్తానని చెప్పేసి దాని మీద డ్యాన్స్లు వేసుకుంటూ నీ డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు. అంటే పర్సనల్గా ఎందుకంటున్నానంటే ఇక్కడ విద్యార్థుల జోలికి వచ్చారు, మూగజీవాల జోలికి వచ్చారు, సమాజం గురించి ఆలోచించలేదు, ప్రజల గురించి అంతకంటే ఆలోచించలేదు, ప్రకృతి గురించి ఆలోచించలేదు. ఏ నువ్వు ప్రజల్లో బతకట్లేదా? సపరేట్ ప్రపంచంలో బతుకుతున్నావా తల్లి నువ్వు? ఒకటే మాట అడుగుతున్నాను, ఎందుకంటే నేను ఒక అమ్మాయినే, నువ్వు ఒక అమ్మాయివే, ఇది అమ్మాయిలకు అబ్బాయిలకు సంబంధించింది కాదు. ఇన్ఫ్లుయెన్సర్ అంటే జనాలకు ఒక మంచి చేయడానికి, మంచి మెసేజ్ ఇవ్వడానికి చేయండి అమ్మా రీల్స్.
దేనికి ఉపయోగించుకుంటున్నారు ఈ మొబైల్స్, ఈ యాప్లు ఇవన్నీ కూడా అర్థం కావట్లేదు. ఏమన్నా betting యాప్ అనుకున్నావా నువ్వు ఈ యాడ్ చేయడానికి? నాకు అర్థం కాలే. కానీ betting యాప్ అన్నా సరేలే 4 రోజులకి మర్చిపోతారు జనాలు అని చెప్పేసి దానివల్ల వచ్చేది లేదు పోయేది లేదు, 4 డబ్బులు తీసుకున్నందుకు ఏదో కేసు అవుతుంది అయిపోతుంది అనుకోవచ్చు. ఇది ప్రజలకు మూగజీవాల ప్రాణాలకు సంబంధించింది కదమ్మా. ఆ మాత్రం నీకు అర్థం కాలేదా? ఆ మాత్రం కొంచెం కూడా ఎలా నేను మూగజీవాల్ని చంపాలి యాడ్ చేసి అనుకోవా? ఒక 20,000కు కకృతి పడతావా? ఏ తల్లి, నువ్వు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నావే, ఆ వీటికి డబ్బులు రావట్లేదా నీకు? ఆ డబ్బులు సరిపోవట్లేదా? లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాట అని అంటే, ఈరోజు ప్రకృతికి విరుద్ధంగా నువ్వు రీల్స్ చేస్తా యాడ్ చేసావు, నువ్వే ఒప్పుకున్నావు ఫోన్ కాల్ రికార్డింగ్లో. అవన్నీ కూడా రేపు నేను బయట పెడతాను, ఆధారాలతో సహా బయట పెడతాను. ఎందుకంటే అవును తీసుకున్నాను 20,000, వాళ్ళు ఇచ్చారు నేను తీసుకున్నాను, ఇది ఒక యాడ్గానే చేశాను అని అంత ధైర్యంగా చెప్తున్నావు కదా. ఎట్లా అమ్మా ఈ మాట చెప్తున్నావు? ఒక యాడ్గా ఎట్లా చేస్తావు నువ్వు? అంతమంది వేల మంది విద్యార్థులు అక్కడ ఎండలో నిలబడి ధర్నాలు చేసుకుంటా తిండి తిప్పలు నిద్రాహారాలు మాని ఆ స్థలాన్ని వాళ్ళు పోర్ట్రేట్ చేసుకోవాలనే ఇదితోటి వాళ్ళు దెబ్బలు తిని పోలీసుల చేతుల్లో దెబ్బలు తిని రక్తాలు వెళ్ళేలాగా దెబ్బలు తిని పోరాడి కొట్లాడి ఈరోజు వాళ్ళు కోర్టు స్టే ఆర్డర్ తెచ్చుకుంటే నువ్వు ఒక యాడ్గా అంత సింపుల్గా తీసి యాడ్ చేసి నేను యాడ్గానే చూశాను అందుకే నేను చేశాను ఎలా చెప్తావు నువ్వు? ఏ నీకు సమాజంతో పనిలేదా? ఈ ప్రజలతో పనిలేదా నీకు? అంటే అర్థమవుతుంది, ఎందుకంటే ఆ రోడ్ల మీద నువ్వు అలా డ్యాన్స్ వేస్తుంటే రోడ్డంట పోయేటోళ్ళు పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు. ఈ పిచ్చిలేసిందా లేకుంటే ఈ అమ్మాయికి ఏమైంది అని, ఇలా ఎందుకు డ్యాన్స్ వేస్తుందని, ఇలాంటి బట్టలు వేస్తుందని. ఎందుకంటున్నా అంటే నువ్వు ఒక టీచర్, మళ్ళా చెప్పడానికి అసహ్యంగా ఉంది నాకైతే. ఎందుకంటే ఒక టీచర్ అయ్యుండి నువ్వు ఎలాంటివి నేర్పించాలి ప్రజలకి, ఎలాంటి వాటికి సపోర్ట్ చేయాలి? ఈరోజు యూనివర్సిటీ అక్కడ యూనివర్సిటీలో టీచర్స్ ఉన్నారు కదా, ప్రొఫెసర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇదే నేర్పిస్తే ఈరోజు వాళ్ళు ప్రొటెక్ట్ చేసే వాళ్ళు కాదు, విద్యార్థులందరూ కూడా వదిలేసే వాళ్ళు మాకెందుకని. నీలాగా ఆ ప్రొఫెసర్స్ ఉంటే నువ్వెందుకమ్మా నువ్వు టీచర్గా చేసి విద్యార్థులకు మంచి విషయాలు నేర్పించాల్సింది పోయింది, జ్ఞానబోధన చేయాల్సింది పోయి నువ్వే రోడ్ల మీద డ్యాన్స్లు వేసుకుంటా తిరుగుతూ ఉన్నావు. అలాంటిది యాడ్ అనుకొని నేను చేశానని చెప్పి ఇలా విద్యార్థుల భవిష్యత్తుకే వాళ్ళ భవిష్యత్తు లేకుండా ఇలా కాలుష్యానికి నువ్వు సపోర్ట్ చేసుకుంటా ఉండి మూగజీవాల ప్రాణాలు తీయడానికి నువ్వు యాడ్ చేస్తూ ఉంటే ఏమనాలి నిన్ను? ఏం మాట్లాడాలి నిన్ను? అది అర్థం కావట్లేదు అందరికీ. మొన్నటిదాకానే అందరు అన్నారు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇలా మాట్లాడతాడేంటి, గుంట నక్కలు ఉన్నాయి, కొన్ని గుంట నక్కలు అది ఆక్రమించుకోవాలని చూస్తున్నారని చెప్పేసి. ఆ గుంట నక్కల్ని ఆపాలి ధైర్యం ఉంటే, అది ఆక్రమించుకోకుండా నిలబెట్టాలి, ఆ మూగజీవాలకి సపోర్ట్ చేయాలి, ప్రకృతిని నిలబెట్టాలి. సీఎం రేవంత్ రెడ్డి అంటే రాష్ట్రానికి రాజు కదా. అలా చేయకుండా అక్కడ గుంట నక్కలు ఉన్నాయి అందుకే డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను, ఉన్న మూగజీవాలను చంపేసే హక్కు ఎవరిచ్చారు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ కాలుష్యాన్ని పెంచే హక్కు? ప్రజల్ని చంపేద్దాం అనుకుంటున్నారేమో అందరు కలిసి, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ప్రభుత్వాలు కలిసి. ఎక్కడి నుంచి మొదలైన ఇది అర్థమైతలేదు. మెయిన్గా ఏ ప్రభుత్వం నుంచి మొదలైన అర్థం కావట్లేదు. బెట్టింగ్ యాప్ల మీద అని ఇలాంటి వాటిపైన ఊ అంటే యాడ్, ఊ అంటే యాడ్, యాడ్ చేసి ప్రజల్లోకి వదిలితే ప్రజలు నమ్మేస్తారు నిజమే అని చెప్పేసి ఇంకా పిచ్చోళ్ళు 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 అనుకుంటున్నారా జనాలు? ఏమన్నా చదువుకోలే ప్రజలు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు, మీకంటే ఎక్కువ జ్ఞానవంతులు ఉన్నారు. అందులో ఒకటి ఇంకా ఊర్లలోకి పోతే మాత్రము ఉరికిచ్చి కొడతారు ఈ విషయంలో. వాస్తవంగా చెప్తున్నా, మేము ఊర్లల్లో మా పంట పొలాలల్లో కానీ మా బావుల దగ్గర కానీ మాకు బావుల కాడ ఏదన్నా అడవి లెక్కుంటే అందులో మూగజీవాలను పెంచుకుంటాము. అవి మా ఇండ్ల ముందరకు వస్తే ఇన్ని నీళ్లు పోస్తాము, ఇంత మేత వేస్తాము, వాటికి తినేసి వెళ్ళిపోతాయి. హైదరాబాద్లో ఉంటున్నారు, అంతంత చదువుకుంటున్నారు, అంతంత ఇది చేస్తున్నారు, మీకేమైనా బుద్ధి ఉందా అని అంటారు. మీరెట్లా వీటిని చంపుతున్నారు అంటారు. మీకు చేత కాకపోతే మా దగ్గరికి పంపిరి మేము సాదుకుంటాం అంటారు. వాస్తవంగా చెప్తున్నా, వాళ్ళకున్న ఇంకిత జ్ఞానం కూడా ఈరోజు ఇక్కడ లేకుండా పోతుంది. అమ్మ sushma bhupathi గారు, మీకు ముఖ్యంగా చెప్తున్నాను, గారు అని ఎందుకంటున్నా అంటే మిమ్మల్ని మీరెవరిని రెస్పెక్ట్ చేయకపోయినా, మీకు ఎవరి మనోభావాలతోటి సంబంధం లేకపోయినా మేము రెస్పెక్ట్ చేస్తాం. ఓకే, అందుకే చెప్తున్నాను, ఈ యాడ్ కోసం ఇంత కకృతి పడి 20,000 కకృతి పడి నువ్వు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి యాడ్ చేస్తున్నామంటే అది ఎలాంటి యాడు, దేనికి సంబంధించిన యాడు, అసలు దీని వెనకాల ఏం లిటిగేషన్స్ ఉన్నాయి ఒక్కసారి గమనించుకోండి, ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి. ఏమి ఇంత కకృతికి తెగబడిపోయినారు? మొత్తం సంపాదించుకున్నదంతా ఏం సరిపోతలేదా? సరిపోకపోతే ఏం చేసుకుందామని ఇవాళ ఇన్ని బిల్డింగులు కట్టుకొని రేపు మీదేసుకొని పోతావా? లేదు కదా. ఇంత డబ్బు కట్టలు కట్టల డబ్బులతోటి నీకు కట్టెలు పేర్చే బదులు నోట్ల కట్టెలు పేర్చి దాని మీద పడుకోబెట్టి నీకు అంత్యక్రియలు చేసి తగలబెట్టేస్తారనుకుంటున్నారా మీ శవాలని? లేదు కదా. నువ్వు ఎంత సంపాదించుకున్నా అదే కట్టెల మీద తగలబెడతారు, అదే మట్టిలో పూడ్చి పెడతారు. అంతే తప్ప నువ్వు సంపాదించుకునే ఈ కట్టెల మీద, నోట్ల కట్టెల మీద పడుకోబెట్టి నిన్ను కాల్చరు. అట్లని చెప్పేసి నీ భవనంలో నీ ఏడంతస్తుల మేడ కట్టుకుంటావో ఎంత కట్టుకుంటావో ఆ భవనంలో పెట్టి నిన్ను పూడ్చరు. మంచి కొంచెం ఆలోచించడం నేర్చుకోండి. అనవసరంగా విద్యార్థుల జోలికి వెళ్ళొద్దు. యూనివర్సిటీ విషయంలో యాడ్ చేసి తప్పు చేశానని ఇప్పుడు ఒప్పుకుంటున్నావు, తెలియక చేశాను అంటున్నావే, ఏం చిన్నపిల్లవా? టీచరు కదా, నీకు తెలియదా మాత్రము? హైదరాబాద్ నగరం అంతా, తెలంగాణ అంతా ఉట్టుడికిపోయింది తల్లి. అట్టుడికిపోయి మంటలు రేకెత్తుతుంటే ఒకరొకరు గుండెల్లో జ్వాలలు రేకెత్తుకుంటా వాళ్ళు నినాదాలు చేస్తుంటే నీకు మాత్రం తెలియక చేశానని ఎట్లన్నావమ్మా నువ్వు? సోషల్ మీడియాలోనే కదా ఉంటున్నావు, ఇన్స్టాలో ఎప్పుడు ఉంటూనే ఉంటావు కదా, చూస్తలేవా నువ్వు? చూస్తున్నావు కదా, ప్రతి ఒక్క వీడియోలు తెలుస్తూనే ఉంటాయి కదా. అలాంటిది నీకు HCUలో ఏం జరుగుతుందో తెలియదా తల్లి నువ్వు యాడ్ చేసే ముందు?
ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్పొద్దు. ఏమంటారు, కళ్ళబొల్లి కబుర్లు ఇవన్నీ. తప్పించుకునే ప్రయత్నం, కళ్ళబొల్లి కబుర్లని మాట్లాడి ఇంకా నేను చేశాను అయిపోయిందని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే చేసింది తప్పే కాబట్టి, ఆ తప్పని తెలిసే చేసావు కాబట్టి అది ఖచ్చితంగా నువ్వు క్షమాపణ ఇప్పుడు చెప్తున్నావు కాదనట్లేదు. ఎంతమంది విద్యార్థులు అక్కడ బాధపడుతున్నారు ఈ విషయంలో. నువ్వు చేసిన ఈ ఒక్క యాడ్ వల్ల ఎంతమంది విద్యార్థుల మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎన్ని మూగజీవాలు ఇదైపోయాయి అనేది ఒక్కసారి ఆలోచించవా నువ్వు? నీకు లేవా బంధాలు, బంధుత్వాలు లేవా? ఇంట్లో మనుషులు లేరా? అంటే ఎందుకంటున్నానంటే వాళ్ళ దాకా వెళ్ళకూడదు, కానీ ఇవాళ చెట్లు పుట్లు పట్టుకొని తిరిగే మూగజీవాలు కదమ్మా. ఆ మూగజీవాలకే నీడ లేకుండా, నిల్వ నీడ లేకుండా చేస్తాను, నా డబ్బుల కోసం ఏమైపోయినా పర్లేదు, వాళ్ళంతా అవన్నీ ఏమైపోయినా పర్లేదని నీ స్వార్థం కోసం నువ్వు చేస్తే మరి ఇలాగే మాట్లాడాల్సి ఉంటుంది. ఇంకా ఇవే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా బంధాల గురించి, బంధుత్వాల గురించి తెలుసుకోవాలి. అందులో మనము సమాజంలో బతుకుతున్నాము అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం. HCU ఈ ఘటన పైన మాత్రము మరి ఈ sushma bhupathi చేసింది ముమ్మాటికి అది తప్పే కాబట్టి చూడండి, అసలైతే మనం ఎన్నో విజువల్స్ చూసాము. దాదాపు 60-70 బుల్డోజర్లు పెట్టి అక్కడ కూల్ చేస్తున్నప్పుడు విద్యార్థులు చేసిన ఆ సాహసం, వాళ్ళని ఈడ్చుకుంటూ, జుట్టు పట్టి ఈడ్చుకుంటూ, డ్రెస్సులు చినిగిపోతుంటే అమ్మాయిలను కూడా చూడకుండా వాళ్ళని ఈడ్చుకెళ్ళి పోలీసు వ్యాన్లలో లేచి పోలీసులు కూడా ఆ రోజు కొంచెం దారుణంగానే ప్రవర్తించారు. అట్లా కూడా వాళ్ళు తెగించి ఆ మరుసటి రోజు కూడా ఏమాత్రం తగ్గకుండానే పోరాటం చేశారు. అలాంటి పోరాటం చేసిన తర్వాత నువ్వు ఈజీగా 20,000 కకృతి పడి యాడింగ్ చేసి ఆ భూమి, ఆ స్థలము యూనివర్సిటీకి సంబంధించింది కాదు, ప్రభుత్వానికి సంబంధించింది, వాళ్ళు చేసింది ఏమాత్రం తప్పు కాదు, అక్కడున్న చెట్లను పుట్లను అన్నిటిని కూడా కూల్చేసి అక్కడ అభివృద్ధి కార్యక్రమం చెయ్యాలని చెప్పావే, ఎవరి కోసమమ్మా అభివృద్ధి, దేనికోసమమ్మా అభివృద్ధి చెప్పు? ఎందుకంటే ఈరోజు కాలుష్యం పెరిగిపోయి అక్కడ ఉన్న ప్రజలు మూగజీవాలే చచ్చిపోయిన తర్వాత అందులో ఎవడు జాబ్ చేసుకొని బతకాలి, ఎవడుంటాడు? ఇంకా ప్రజలే లేకుండా పోయినప్పుడు ఏ ప్రజల కోసం ఎక్కడ అభివృద్ధి చేయాలో అక్కడ అభివృద్ధి చేయమని చెప్పు ప్రభుత్వానికి. ఇక్కడ కాదు అభివృద్ధి చేసేది. మనకు వాతావరణ పర్యవేక్షణ మంచి, మనకు వాతావరణం ఉన్న చోట, ప్రకృతి మనకు దొరుకుతున్న చోట దాన్ని నిర్మూలించి అక్కడ కాదు అభివృద్ధి కార్యక్రమము. ఎక్కడైతే మనకు ప్రకృతి సరిగా లేదో అక్కడ ప్రకృతిని కాపాడే ప్రయత్నం చేయమని చెప్పు, అలాంటి యాడ్ చేయి. లేదా ఇక్కడ ప్రజలకు అవసరము ఒక సంస్థను ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అందుకు అక్కడ అభివృద్ధి చేయమని చెప్పు, ప్రజలకు ఉపయోగపడేది.
ఆ వీటి మీద చేయి యాడ్స్. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు sushma bhupathi గారు. ఒకసారి అయితే మరి ఆమెకు కాల్ చేసి మనమే డైరెక్ట్గా మాట్లాడి అసలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆమె ఫోన్ లిఫ్ట్ చేసిందా? ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఫోన్ కాల్స్ ఎవరికి కూడా అటెండ్ చేయట్లేదు. ఇప్పటికి 3 టైమ్స్ చేశాను నేను, చేసినా కానీ ఫోన్ కాల్స్ ఎవరికి కూడా అటెండ్ చేయట్లేదు. మరి ఎందుకు చేయట్లేదో ఏంటో తెలియదు, కానీ తను సమాధానం చెప్పలేని ఇదిలో కూడా ఉంది. సమాధానం ఎవరికి చెప్పొద్దని డిసైడ్ అయిపోయి తను ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. మరి ఒకసారి అయితే చేసి చూద్దాం. రింగ్ అవుతుంది, చూద్దాం ఒకసారి.
హలో.
హలో, నమస్తే అండి.
నమస్తే.
sushma bhupathi గారు కదండి మాట్లాడేది?
అవునండి, చెప్పండి.
నమస్తే నమస్తే అండి. మేము హిట్ టీవీ జర్నలిస్ట్ అండి నేను.
ఓకే, హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు?
యా, గుడ్ అండి.
సుష్మా గారు, మీరు ఒక యాడ్ చేశారు, దాని మీద చాలా ట్రోల్ అవుతుంది, చాలా కామెంట్స్ వస్తున్నాయి.
చెప్పండి. అవునండి.
అందుకే మీకు ఒకసారి డీటెయిల్గా కనుక్కుందాం అసలు ఏంటి మరి ప్రజలు మాట్లాడుతుంది నిజమేనా లేకపోతే మీరు చేసింది ఏంటి కూడా ప్రజలకు తెలియాలి కదా ఓపెన్గా. ఎందుకంటే ఇప్పుడు అందుకే నేను
లేదండి, నేను ఓపెన్ గా ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే ఎవరితో డిస్కస్ చేసే లేదండి, ఇంకా నేను చేసి పెడతానండి ఒక వీడియో. వాళ్ళ క్లారిటీ ఇస్తా, జనాల క్లారిటీ ఇస్తా, ట్రోల్ చేసిన వాళ్ళ క్లారిటీ ఇస్తా.
జనాల క్లారిటీ కావాలి, ఖచ్చితంగా కావాలి, అందుకే చేశా.
అవునవునండి, అవునండి. వెయిట్ చేయమని, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం. ఇంకెంతమంది ట్రోల్ చేస్తారు, ఏం చేస్తారు, let me see అండి.
అంటే ఒక్కటే మాట అండి, ఏం లేదు, ఒకటే క్వశ్చన్ వేస్తాను నేను, ఒకటే క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను. నిజంగా మీరు ఈ యాడ్ అనేది ప్రభుత్వము మిమ్మల్ని ఫోర్స్ అంటే ప్రభుత్వం చెప్తేనే మీరు చేశారు, అది కూడా వాళ్ళు 20,000 ఇచ్చారు మీకు అని చెప్పేసి వినిపిస్తున్నాయి, అలాంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజము, ఇది నిజమా అబద్ధమా అని అడుగుతున్నానండి నేను.
మేడం, అది నిజమా అబద్ధమా ఫుల్ క్లారిటీ విత్ ప్రూఫ్స్ తో సహా అన్ని నేను ఒక వీడియో చేసి పెడతా. అప్పటి వరకు నేను ఇంకా ఈ విషయం మీద నేను మాట్లాడదలుచుకోలేను మేడం. చాలు మేడం, అయిన ట్రోల్స్ చాలు, ప్లీజ్. అది నేను చేసి పెడతా.
అందుకే అందుకే కాల్ చేశానండి నేను.
ఓకే మేడం, నేను షూట్ లో ఉన్నాను మేడం, మళ్ళీ చిన్న డిస్టర్బ్, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను.
కావచ్చండి, కాదనట్లేదు. మీరు షూట్లో ఉన్నా కానీ ఇప్పుడు మీడియాకి మాత్రం మీరు క్లారిటీ ఇవ్వాలి కదండి, ఖచ్చితంగా
ఇస్తానండి, చెప్తున్నా కదా, ఇస్తా
మీడియాకి క్లారిటీ ఇవ్వాలి కదా. అందుకే నేను కూడా
తప్పకుండా. మీడియా కాదు మేడం, ప్రతి ఒక్క పబ్లిక్ కి, నా ఈచ్ అండ్ ఎవ్రీ నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్క ఫాలోవర్ కి డెఫినెట్ గా నేను దానికి ఆన్సర్ ఇస్తాను. ఆన్సర్ ఇచ్చిన రోజు మీడియా వీడియో చూడండి.
అదే అంటున్నాను.
ఓకే, కానీ
ఎందుకంటే మా అందరు కూడా అనేది కూడా ఒక టీచర్ అయ్యుండి ఒక యూనివర్సిటీ గురించి తెలియదా, ఒక మూగజీవాల గురించి తెలియదా, అలా ఎలా చెప్తారు అని చెప్పేసి అంటున్నారు. అందుకే అంటున్నా.
అంటారు మేడం, అన్నీ అంటారు, అననివ్వండి, let them.
అంటే మీరు చేయడానికి కారణం ఏంటి అసలు? నిజంగా యాడ్ చేశారు కదా.
చెప్తానండి, నేను చెప్తానని చెప్పాను కదా మేడం, నాకు కొంచెం షూట్ లో వాళ్ళు ఒప్పుకోరు. సరేనా అండి, thank you.
మీరు షూట్లో ఉన్నారండి, కాదనట్లే.
చూసారు కదా, షూట్లో ఉన్నానని చెప్పేసి ఫోన్ కట్ చేశారు. షూట్లో ఉన్నాను, వాళ్ళు ఒప్పుకోరు, నేను క్లారిటీ ఇస్తాను అని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ మనకేం పాయింట్ అర్థమైంది? లేదు, నేను ఒక షూటింగ్ పర్పస్లో అంటే ఒక ఆర్టిస్ట్గానే నేను డబ్బుల కోసం ఏదైనా నటించేస్తా, ఎవరు చెప్పినా నటించేస్తా, నేను జనాలకు క్లారిటీ ఇస్తా, ఎంత ట్రోల్ చేసుకుంటారో చేసుకొని ఇవ్వండి, అందరికీ నేను క్లారిటీ ఇస్తాను అని అంటుంది. కానీ మరి దేనికి చేశారు? మీరు ఒక టీచర్ అయ్యుండి మరి చేయొచ్చా? మరి ఇలా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి కదా అంటే అందరికీ క్లారిటీ ఇస్తా, ఒకటే సమాధానం. ఏం క్లారిటీ ఇస్తుంది? ఏం క్లారిటీ ఇస్తుంది? ఇక్కడ చేసింది తప్పు అయినా షూట్స్ చేసుకుంటుంది ప్రశాంతంగా. మరి జనాలకు క్లారిటీ ఇస్తా అనేది ఎప్పుడు 4 రోజులు అయినాక వాళ్ళే మర్చిపోతారు, ఇంకా అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉంటే సరిపోద్ది అని మళ్ళీ ఎవరో ప్రోత్సహించి ఉంటారు. ఇక్కడ అర్థమైపోతుంది. కానీ ఇక్కడ పెట్టుకుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, 400 ఎకరాల ఫారెస్టు, మూగజీవాలకు సంబంధించిన ఫారెస్ట్ కోసం. ఈ రోజున వికారాబాద్ రాడన్ స్టేషన్ నిర్మిస్తాము వికారాబాద్ ఫారెస్ట్లో అంటేనే నానా తంటలు పడి అక్కడ ఏది జరగనీయకుండా చేసి ఆపేసింది కోర్టు. అక్కడ కొన్ని లక్షల జంతువులు ఉన్నాయి, లక్షల పక్షులు ఉన్నాయి. అక్కడ ఎప్పుడు కూడా పర్యావరణాన్ని దెబ్బతీస్తామంటే ఎవరు ఒప్పుకోరు. మూగజీవాలకి ముఖ్యంగా జంతువులకి హాని కలుగుతుంది అంటే ఎవరు ఒప్పుకోరు. అందుకే ఆ చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాల ప్రజలందరూ కూడా పోరాడి ఈ రోజు వరకు కూడా తేల్చలేని పరిస్థితుల్లో అది అలాగే నిలబడిపోయింది. ఇక్కడ యూనివర్సిటీ దగ్గరకు వచ్చి దీన్ని నాశనం చేస్తామంటే ఎవరు ఒప్పుకుంటారు? ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు ఉండబట్టే ఇంత దాకా జనాలను పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటా ఉన్నారు. జనాలు ఏం పిచ్చోళ్ళు గారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. జనాలు ఎంత ట్రోల్ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఇప్పుడు చెప్తుంది కదా sushma bhupathi, నేను క్లారిటీ ఇస్తాను అని అంటుంది కదా, వాళ్ళు ఇష్టం చేసుకోనివ్వండి, వాళ్ళ క్లారిటీ లేదంటుంది. ఇంకెక్కడ క్లారిటీ కావాలి sushma bhupathi గారు అని నేను అడుగుతున్నాను. అడిగే లోపే ఫోన్ కట్ చేసింది, ఎందుకంటే తనదంతా బయటపడుతుందనే ఇది తోటి. అట్లాంటిది నువ్వు జనాలకు క్లారిటీ ఇవ్వడం కాదు, జనం గురించి తెలుసుకో ఫస్ట్. ఏ ఇన్ఫ్లుయెన్సర్కైనా ఇదే వార్నింగ్. ఎందుకంటే మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గమనించుకోవాలి. మనము పుట్టేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం. కాబట్టి 10 మందికి మనము సహాయంగా నిలబడితే ఆ పుణ్యమైన మనతో వస్తుందనే ఒక జ్ఞానం ఉంటే చాలు ప్రతి ఒక్కరికి. ఓకే, కకృతితోటి మనం సంపాదించుకునేది ఏం లేదు. మొత్తానికైతే మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ టాపిక్, ఆ 400 ఎకరాల ఆ స్థలం టాపిక్ మాత్రం చాలా హాట్గా నడుస్తూనే ఉంది. అంతేకాదు ఇది రోజు రోజుకి ఒక కొత్త ట్విస్ట్లతోటి కూడా ముందుకు సాగుతుంది. ఇప్పటికైతే కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, ఆ పనులన్నీ ఆపేయాలని చెప్పేసి. అదేవిధంగా గవర్నమెంట్ కూడా వెనక్కి తీసుకుంది ఆ కూల్చివేసే పనుల కార్యక్రమాన్ని అంతా కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా ఆగకపోతే ఇక్కడ ఉండేది విద్యార్థులు కాబట్టి చాలా ఉద్రిక్తంగా మారిపోయే పరిస్థితులు ఏర్పడతాయని ఆలోచించే కోర్టు నిర్ణయం తీసుకొని స్టే ఆర్డర్ పాస్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతానికైతే అది వాయిదా పడింది. నెక్స్ట్ మళ్ళీ ఏం చెప్పబోతుంది కోర్టు అనేది తీర్పు మీద మాత్రము ఎదురు చూస్తున్నారు అందరు కూడా ఉత్కంఠంగా. కానీ యూనివర్సిటీ విద్యార్థులు అయితే ఏది ఏమైనా మేము ప్రొటెక్ట్ చేసుకుంటాము ఈ స్థలాన్ని అని చెప్పేసి వాళ్ళు గట్టిగా భీష్మించుకొని కూర్చున్నారు. మూగజీవాలు రోజుకొకటి చనిపోతుంటే విలవిలలాడిపోతున్నారు. ఆ వీడియోలు తీస్తూ బాధపడుతూ ఏడుస్తున్నారు. ఏడుస్తూ కూడా వాళ్ళు వీడియోలు చేసి పెడుతున్నారంటే ప్రతి ఒక్క మనసు, మనిషి ఈ రెండు కూడా చెల్లించాలి, ఖచ్చితంగా చెల్లించాలి. వాళ్ళకు అండగా నిలబడి పోరాటం చేసే విషయంలో మనము మన పాత్ర ఏంటో మనం పోషించాలే తప్ప మనం విరుద్ధంగా వెళ్ళి ప్రకృతికి విరుద్ధంగా వెళ్తే నాశనం తప్ప ఇంకొకటి ఉండదని కూడా గుర్తుపెట్టుకోవాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.